Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. సంక్రాంతి నోముల్లో భాగంగా ఈరోజు వీడియోలో పంచభూతాల నోమును ఏ విధంగా నోచుకోవాలి అని చెప్పి క్లియర్గా నేను ఈ వీడియోలో వివరించబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి ఎన్నో రకాల కొత్త కొత్త సంక్రాంతికి సంబంధించిన నోముల యొక్క వీడియోస్ నేను ఎన్నో అప్లోడ్ చేశానండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను ప్రెస్ చేస్తే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. మీకు నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ పంచభూతాల నోమును ఏ విధంగా నోచుకోవాలి అని చెప్పి ఇప్పుడు నేను వివరించబోతున్నానండి. పంచభూతాలు అంటే ఏంటంటే భూమి, గాలి, నీరు, ఆకాశం, నిప్పు కదండి. అయితే వాటికి చిహ్నాలుగా మనం ఏమేమి పెట్టు నోముకోవాలి అని చెప్పి ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను, వినేసేయండి. ఈ నోముకొచ్చేసి ఇలాంటి ఒక స్టీల్ ప్లేట్ తీసుకోవచ్చు, ఇత్తడి ప్లేట్ తీసుకోవచ్చు, లేదంటే ట్రే తీసుకోవచ్చు, ప్లాస్టిక్ ట్రే ఏదైనా పర్వాలేదండి. మనం సంక్రాంతికి మన శక్తానుసారం ఏదైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు నీకు ఒక సెట్ పెట్టి చూపిస్తున్నానండి. ఫస్ట్ ఈ ప్లేట్లోకి ఇలా కొన్ని బియ్యం తీసుకోవాలి. ఇలా ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులోకి బియ్యం వేసుకోవాలండి. భూమికి చిహ్నంగా మనం ఒక ప్లేట్లో బియ్యాన్ని ఈ విధంగా ఒక చిన్న గిన్నె లేదంటే ప్లేట్లో ఇలా బియ్యం వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ధూపం అండి. ధూపం అంటే గాలికి చిహ్నంగా మనం ఈ ధూపాన్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇలాంటి సాంబ్రాణి కప్స్ మనకు లభిస్తాయండి. ధూపము ఏదైనా పెట్టుకోవచ్చండి. తర్వాత అగ్నికి చిహ్నంగా మనం ఈ విధంగా ఇలా రెండు మాణిక్యాలు పెట్టుకోవచ్చు, లేదంటే మట్టి ప్రమిదలు పెట్టుకోవచ్చు. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని పెట్టుకోవచ్చండి. రెండు మాణిక్యాలు పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది ఆకాశానికి చిహ్నంగా ఇలా అద్దం పెట్టుకోవాలండి. చిన్న అద్దమైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు. ఇలా మనం ఒకటి అద్దాన్ని పెట్టుకోవాలి. చివరిగా వచ్చేసి నీరు. నీరుకైతే ఇలాంటి చిన్న చెంబు తీసుకోవాలండి. చిన్న గ్లాస్ అయినా పర్వాలేదు, చిన్న చెంబు అయినా పర్వాలేదండి. ఇలా దీనిలోకి వాటర్ వేసుకోవాలండి. అంటే వాటర్ అంటే మనం వాడుకునే వాటర్ కాదండి, గంగాజలం మాత్రమే ఈ నోముకు వాడుకోవాలండి. ఇలాంటివి సెట్స్ పదమూడు చేసుకోవాలండి. ఇప్పుడు నేను మీకు ఒక సెట్ చేసి చూపించాను కదండి. ఈ విధంగా పదమూడు సెట్స్ పెట్టుకొని గౌరమ్మ పెట్టుకొని పసుపు, కుంకుమ, గౌరమ్మ ఇలా సెట్ చేసుకొని మనం ఈ పంచభూతాల నోమునైతే నోచుకోవాలండి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా గంగాజలాన్ని మాత్రమే వాడుకోవాలండి. మీకు ఈ నోము నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ నోము పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తానండి. చూసారు కదండి, పంచభూతాల యొక్క నోము ఈ విధంగా అయితే నోచుకోవాలండి. ఇలాంటివి పదమూడు సెట్స్ రెడీ చేసుకొని మనం ఈ నోమునైతే నోచుకోవాలండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో పుష్య ఆదివారాల వ్రతకథలు, పండగల యొక్క విశిష్టతలను తెలిపే కథలు, అలాగే ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన నోములు, ఇలా ఎన్నో వీడియోస్ అప్లోడ్ చేశానండి. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.